Hi friends, welcome back to our channel D S C Students Library. Friends, Andhra Pradesh టెట్కి సంబంధించి హాల్ టికెట్స్ అప్డేట్ అయితే రావటం జరిగింది. ఏంటి అంటే అఫీషియల్ వెబ్సైట్లో ఒకసారి మీకే చూపిస్తాను. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ టెట్ అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసినట్లయితే ఇక్కడ హాల్ టికెట్స్ అనే దానికి స్ట్రైట్గా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ క్యాండిడేట్ లాగిన్ అని ఆప్షన్ ఎనేబుల్ చేశాడు. అంటే ఇక్కడ హాల్ టికెట్స్ రిలీజ్ అయ్యాయి అనే విషయం స్పష్టంగా తెలుస్తోంది. అయితే ఇక్కడ ఆ, మీరు లాగిన్ అవ్వడానికి కావాల్సినటువంటి క్యాండిడేట్ ఐడి, అట్లాగే డేట్ ఆఫ్ బర్త్, ఇక్కడ ఇచ్చినటువంటి వెరిఫికేషన్ కోడ్, ఈ మూడు టైప్ చేసి ఇక్కడ లాగిన్ అయినట్లయితే హాల్ టికెట్స్ అయితే మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే టెట్ డిఎస్సి పరీక్షలకు సంబంధించినటువంటి తీర్పు అయితే ఈరోజు రావాల్సి ఉంది. మరి ఆ తీర్పు ఏంటి అనేది ఈరోజు మధ్యాహ్నం రెండున్నర గంటలకు వాయిదా వేయటం జరిగింది కాబట్టి మధ్యాహ్నం అయితే వస్తుంది. హాల్ టికెట్స్ అయితే ఆ, డౌన్లోడ్ అవుతున్నాయి. అయితే కొంతమందికి నో డేటా ఫౌండ్ అని వస్తూ ఉంది. సో నో డేటా ఫౌండ్ అనే వచ్చే వాళ్ళు ఎవరు టెన్షన్ పడొద్దు. కొద్దిసేపు తర్వాత మళ్ళా రీ లాగిన్ అయ్యి చెక్ చేయండి. ఖచ్చితంగా మీ హాల్ టికెట్స్ వస్తుంది, డౌన్లోడ్ చేసుకోండి. All the best and thank you very much.